హలో, నేను మిస్ రావు. భారతదేశం గురించి కొన్ని కొన్ని చేదు నిజాలని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది నేనేదో క్రియేట్ చేసి చెప్పేటువంటి న్యూస్ కాదు, అఫీషియల్గా వచ్చినటువంటి డేటానే మీ ముందు ఉంచదలుచుకున్నాను. National family survey N H N F national family survey five ఇది వచ్చిందండి. నేషనల్ ఫ్యామిలీ సర్వే ఫైవ్ అంటే ప్రతి సంవత్సరం చేస్తుంటారు. National family five family survey five వచ్చింది. దీని ప్రకారం భారతదేశంలో ఉండేటువంటి జనాభాలో సగానికి పైగా వాళ్ళ నికర ఆస్తి మూడు లక్షల యాభై వేల కన్నా తక్కువ ఉంది. మూడు లక్షల యాభై వేల కన్నా వాళ్ళ నికర ఆస్తి తక్కువగా ఉంది. నికర ఆస్తి అంటే మనం ఎలా చూస్తామంటే వాళ్లకు ఉండేటువంటి మొత్తం స్థిర చరాస్తులు మైనస్ అప్పులు తీస్తే నికర ఆస్తి అది మూడు లక్షల యాభై వేల లోపు ఉందని చెప్పి తేల్చారు. కానీ మన వాళ్ళు ఏం చెప్తుంటారు తెలుసా, తలసరి ఆదాయమే చెప్తుంటారు మూడు లక్షలు మూడు లక్షల యాభై వేలు ఉందని. నికర ఆస్తే వాళ్ళకి మూడు లక్షల యాభై వేలు ఉంది, సగానికి మందికి పైగా. అంటే మనం మన భారతదేశం ఏ విధంగా వికసిత్ భారత్ వికసిత్ భారత్ అంటున్నారు, దాన్ని వికసిత్ భారత్ అని చెప్పేసి అనుకోవాలేమో అనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి నేషనల్ ఫ్యామిలీ సర్వే తీసుకుంటే కనుక అది ఒక పాయింట్. ఇక రెండో పాయింట్ ఏంటంటే అంతర్జాతీయ కార్మిక సంస్థ national labour organazation ఇది ఏం చెబుతుందంటే తొంభై శాతం మంది తొంభై శాతం మంది నెల జీతానికి సంబంధించి టెన్షన్ ఎదుర్కొంటున్నారు అని చెప్తుంది. పనికి తగ్గ వేతనం లేదు ఒకటి. రెండు, ఆహారం, విద్య, వైద్యం, ఇంటి అద్దె వీటికి పోరాడుతున్నారట. నెల జీతం రాకపోతే ఆహారం, ఇంటి అద్దె, విద్య, వైద్యం వీటికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. నెల జీతం తొంభై శాతం, నూటికి తొంభై శాతం ఉందంట. అది ఎవరు చెప్తున్న దాని ప్రకారం, నేను చెప్తున్న దాని ప్రకారం కాదు, లేబర్ ఇంటర్నేషనల్ labour organazation చేసినటువంటి సర్వే చెప్తోంది.
ఇంకొక పాయింట్ ఏం చెప్పిందంటే, ఏది family survey, national family survey ఏం చెప్పిందంటే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, సంపద అనేది కేంద్రీకృతం అవుతుంది అని చెప్పింది. ఇది చాలా ప్రమాదకరం. సంపద అనేది కేంద్రీ కేంద్రీకృతం అవుతుంది, కేంద్రీకరణ అవుతుంది. వికేంద్రీకరణ కావాల్సినటువంటి సంపద కేంద్రీకరణ అవుతుంది. ఇది చాలా ప్రమాదం అని చెప్పేసి ఎవరు చెప్తుంది? ఆక్స్ఫామ్ అనేటువంటి సంస్థ చెప్తుంది. ఆక్స్ఫామ్ అనేటువంటి సంస్థ ప్రతి సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి అసమానతలు వీటి మీద అంచనా వేసి నివేదికలు విడుదల చేస్తుంది. అది సూచించింది ఏంటంటే భారతదేశం ప్రమాదంలోకి వెళ్ళబోతుంది, ధనిక పేద మధ్య అంతరం పెరుగుతుంది, సంపద వితి కేంద్రీకరణ అవుతుంది, ఇది మంచిది కాదు అని చెప్పి చెప్తుంది. సో మనకు భారతదేశం ఏ పరిస్థితుల్లో ఉంది అనేది మూడు తాజా సర్వేలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి నేషనల్ ఫ్యామిలీ సర్వే ఫైవ్, రెండు ఇంటర్నేషనల్ labour organazation, మూడు ఆక్స్ఫామ్. ఈ మూడు సంస్థలు చెప్తున్న దాని ప్రకారం అత్యంత డేంజర్లో, అత్యంత నిరుపేద భారత్గా మన దేశం ఉంది. వాస్తవం ఇది. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఆర్థిక పరమైనటువంటి సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే భారతదేశ సంపద నలభై శాతం ఒక శాతం ప్రజల దగ్గర ఉండిపోయింది, పోగుబడింది అని చెప్తుంది. అంటే ఒక లక్ష మంది ఒక ఒక వంద రూపాయలు సంపాదిస్తే ఆ వంద రూపాయల్లో నలభై రూపాయలు ఒకళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి. మిగతా తొంభై తొమ్మిది వేల మంది అరవై రూపాయలు పంచుకోవాల్సి వస్తుంది. అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఇది భారతదేశం యొక్క పరిస్థితి. భారతదేశం దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. మూడు వందల లక్షల కోట్లు, మూడు కాదు మూడు వందల లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. మూడు వందల లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఈ అప్పుని డివైడ్ చేస్తే ప్రతి పౌరుడికి ఎంత వస్తుందో అంతకంటే తక్కువ నికర ఆస్తి ఉంది. అంతకంటే తక్కువ నికర ఆస్తి ఉంది. మనకి చెప్పేది ఏంటి? తలసరి ఆదాయం చెప్తారు, జీడిపి చెప్తారు, అసలు విషయం చెప్పరు. ఇక ఇంకొక ప్రమాదకరమైన అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటిది ఉంది, భారతదేశంలో కూడా ఉందని చెప్తుంది. ఏంటి? తొంభై శాతం మంది ఉద్యోగులు అభద్రతా భావంతో ఉన్నారు. సరైనటువంటి జీతాలు రానటువంటి, తగినంత పనికి తగినంత వేతనం, పనికి తగిన వేతనం లేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అభద్రతా భావంతో ఉన్నారు, ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితుల్లో దుర్భర జీవితాన్ని గడుపుతూ ఉన్నారు.
నెల నెల ఒకటో తారీఖున జీతాలు తీసుకోలేనటువంటి ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు చాలామంది ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు చాలామంది ఉన్నారు. తొంభై శాతం ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని ఈ సర్వే సంస్థలు తేల్చాయి. మధ్యతరగతి వర్గాలు ఒత్తిడికి గురవుతున్నాయి, పేద వర్గాలు మానసికంగా కుంగిపోతున్నాయి అని చెప్పి ఈ నివేదికలు చెప్తూ ఉన్నాయి. ఇది వాస్తవం. దీన్ని మీ దగ్గర ఉంచుతానో లేదా నేను ప్రొజెక్ట్ చేస్తానో, మీరు నెగిటివ్ షేడ్లో భారతదేశాన్ని చూపిస్తున్నారు, ప్రోగ్రెసివ్ మైండ్తో ఆలోచించట్లేదు అని చెప్పి అనొచ్చు, తప్పులేదు. కానీ భవిష్యత్ తరాల గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ప్రమాదంలోకి భారతదేశం వెళ్ళిపోతుంది. రాబోయేటువంటి రోజుల్లో పేద ధనికుల మధ్య అల్లకల్లోలం జరగబోయేటువంటి డేంజర్ సిగ్నల్స్ కనిపిస్తున్నాయి ఈ నివేదికల ప్రకారం. ఎందుకంటే తొంభై ఒకటిలో సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు స్టార్ట్ అయినప్పుడు అందరూ ఆహ్వానించారు, మంచిదన్నారు. తీరా చూస్తే ఈ ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఒకటో తరం, రెండో తరం, మూడో తరం, ఇవాళ నాలుగో తరం ఆర్థిక సంస్కరణలో ఉన్నాం మనం. ఈ నాలుగో తరం తరగా నాలుగో తరం ఆర్థిక సంస్కరణలు సంస్కరణలు వచ్చే నాటికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటో తెలుసా? కుబేరుల సంఖ్య పెరుగుతుంది. రెండు వందల ఎనభై నాలుగు మంది కుబేరుల దగ్గర భారత సంపద పోగుబడి ఉంది. నలభై శాతం సంపద అంతా కూడా వాళ్ళ చేతుల్లోకి కేవలం రెండు వందల యాభై నాలుగు మంది దగ్గర భారత సంపద పోగుబడి ఉంది. మరి ఇది మంచిదేనా? ఇదేనా వికసిత భారత్ అంటే? ఇదేనా మనకి రాజకీయ నాయకులు చెప్పేటువంటి వికసిత భారత్ అనేది? రాబోయేటువంటి రోజుల్లో భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే మూడో ఆర్థిక వ్యవస్థగా మారిపోతుంది, నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా రెండు వేల నలభై ఏడుకు మారిపోతుందని చెప్పి చెప్తున్నారు. ఇదే తరహాలో భారతదేశం యొక్క విధానాలు ఉంటే మొత్తం భారతదేశ సంపద ఈ వన్ పర్సెంట్ పీపుల్ దగ్గరికి వెళ్ళిపోతే అప్పుడు ఈ పరిస్థితి ఏంటి? తొంభై తొమ్మిది పర్సెంట్ ప్రజలు ఏం చేస్తారు? మనం చూసాం కదా, సోమాలియాలో ఏం జరిగింది చూసాం, తాజాగా శ్రీలంకలో ఏం జరిగిందో చూసాం. రాజపక్సే ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు. సో కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి నివేదికలను పరిగణలోకి తీసుకొని తలసరి ఆదాయాలు, జీడిపి రే జీడిపి అంకెలు ఇవి మభ్యపెట్టకుండా వాస్తవాలను గమనించాలి.
సో తొంభై తొమ్మిది శాతం మంది జీతం కోసం, నెల నెల జీతం కోసం అభద్రతా భావంతో ఎదురు చూస్తున్నారని అంటే, ఆ జీతం రాకపోతే ఇంటి అద్దె కట్టలేని పరిస్థితి, వైద్య ఖర్చు వైద్యానికి ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి, విద్యకి ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి, చివరికి ఆహారం తినడానికి కూడా లేనటువంటి దుర్భర స్థితికి భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు తొంభై శాతం ఉద్యోగులు ఉన్నారని చెప్పి చెప్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు కాదండి, ప్రభుత్వ ఉద్యోగులు వెల్ ఆఫ్, వాళ్ళకి అవసరానికి మించినటువంటి విధంగా జీతాలు ఉన్నాయి, బత్యాలు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి వాళ్ళకి. సో కాబట్టి వాళ్ళ గురించి కాదు, వాళ్ళు తప్ప మిగతా సమాజం ఏ విధంగా ఉందో ఈ సర్వేలు, national family survey, Oxfam, international labour organazation తాజా సర్వేలను చూస్తే తిరోగమనంలో ప్రమాదకర స్థితిలో, డేంజర్ స్థితిలోకి భారతదేశం వెళ్ళిపోతుంది. ఇదే పోకడ కనుక వెళ్ళిపోతే రాబోయేటువంటి రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ముందు క్లాస్ వారని భారతదేశ వ్యాప్తంగా అది రాబోయే రోజుల్లో వస్తుంది, వచ్చే అవకాశం ఉందని మాత్రం మనం చెప్పొచ్చు. మరి ఇప్పుడు ఏ విధానాలను మార్చుకుంటారా, ఇదే విధానాలను కొనసాగిస్తారా అనేది మనం చూడాలి. Thank you.